మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ నేను ఎద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేశాడు కదా దేవుడు. దేవుని పిల్లారా, మంచి నిద్ర ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఆహారం ఇచ్చాడు. తిరిగి మనల్ని లేపి మళ్ళీ ఆయన మాటలు వినే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి భూమి మీద ఉన్న ప్రతి మానవుని చల్లగా కాచి కాపాడి మనందరి జీవితాలు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి దేవునికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, మరి మా ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో అవి ధ్యానం చేసుకోబోయే ముందు ఒక చిన్న ఆరాధన చేసుకొని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పుబట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పుబట్టిన, ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనుండానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నేం బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బతికేస్తానయ్యా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. జమ్మగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే పేతురు రాసిన పత్రిక, పేతురు రాసిన పట్టి పత్రిక మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో, పేతురు రాసిన పత్రిక మొదటి మొదటి పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనంలో ఒక మంచి మాట రాయబడింది.
ఆయనందు విశ్వాసముంచువాడు ఏ మాత్రము సిగ్గుపడడు అన్నాడు. అంటే యేసుక్రీస్తు వారు నందు విశ్వాసముంచి సిగ్గుపడే వాళ్ళు ఉన్నారా దేవుని పిల్లారా? ఉన్నారు పిల్ల దేవుని పిల్లారా. అందుకనే దేవుడు మనకి ఈ మాట రాయించాడు. మనం కూడా చూడండి, ఎవరినైనా పెళ్లి చేసుకొని భర్తను చూసి సిగ్గుపడితే ఏమన్నా బాగుంటుందో చెప్పండి? అయ్యో అయ్యో నేను ఎక్కడ భర్త కనపడ్డా ముసుగేసుకొని సిగ్గుపడుతున్నావు అనుకో, అది ఎంత రోతగా ఉంటుందండి, చూసే వాళ్ళకి ఎంత అసహ్యంగా ఉంటుందండి. అలాగనే క్రీస్తును నమ్ముకున్నాకు కూడా ఇంకా ముసుగులో ఉండి అమ్మో నేను క్రీస్తును నమ్ముకున్నానంటే ఎవరైనా ఏమన్నా అనుకుంటున్నారని అనుకుంటారేమని సిగ్గుపడే వాళ్ళని చూస్తే దేవుడు ఎప్పుడు ఇష్టపడరు దేవుని పిల్లారా. తాళిగట్టిన భర్తను చూ భర్తను చూసినప్పుడల్లా సిగ్గుపడుతుందనుకో, ఆమెలో ఏదో తేడా ఉందని లెక్క అన్నమాట. అలాగనే క్రీస్తును అంగీకరించాక కూడా నేను క్రీస్తును అంగీకరించా అంగీకరించానని ధైర్యంగా ఎవరైతే చెప్పుకోకుండా ఉంటారో అట్టివారు సిగ్గుపడితే ఎంత అసహ్యంగా ఉంటుంది దేవుని పిల్లలు. అందుకని ఇక్కడ చెప్తున్నాడు ఏమని, ఆయన యందు విశ్వాసముంచు వాడు ఎవ్వడను సిగ్గుపడడు. అంటే సిగ్గుపడాల్సిన అవసరం కూడా లేదు. అందుకనే మీరు ఈ లోకంలో నన్ను నమ్ముకున్నానని చెప్పుకోలేకగా నువ్వు సిగ్గుపడితే రేపు పరలోకమందు కూడా నా తండ్రి ఎదుట నేను నేను ఒప్పుకోకుండా నేను సిగ్గుపడతానన్నాడు. నా భర్త అని నువ్వు చెప్పుకోకుండా సిగ్గుపడుతూ తిరుగుతున్నావు అనుకో, ఆయన నిన్ను ఎలా ఒప్పుకుంటాడు? అలాగనే యేసుక్రీస్తు వారు కూడా ఆయన విషయంలో నువ్వు ఇక్కడ సిగ్గుపడితే పరలోకంలో ఆయన కూడా సిగ్గుపడతాడంట. కనుక ఎంతమంది అయితే క్రీస్తుని అంగీకరించి ఆయనను నేను అంగీకరించానని సమాజంలో ఒప్పుకోకుండా సిగ్గుపడుతున్నారో అట్టివారు సిగ్గు వదిలేసి క్రీస్తుని అంగీకరించేలాగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఎదుగోనైనా నా యందు విశ్వాసం ఉంచువాడు ఎవడును సిగ్గుపడడని చెప్తున్నావు తండ్రి. నీ యందు విశ్వాసం ఉంచి నమ్ముకొని కూడా తండ్రి, బంధువులను బట్టి, ఇదిగోనైనా చుట్టాలను బట్టి, ఇంట్లో వారిని బట్టి ఏమన్నా అనుకుంటారేమోనని సిగ్గుపడే వాళ్ళని గురించి తండ్రి నీ సన్నిధానంలో మొరపెడుతున్నానైనా బిడ్డలు అట్టి సిగ్గు వదిలిపెట్టి నేను క్రీస్తుని అంగీకరించానని ధైర్యముగా చెప్పగలిగే శక్తిని, ఆత్మను వారికి అనుగ్రహించమని అడుగుతున్నా తండ్రి. అట్టి బిడ్డలు ఇదిగో పరలోకములో కూడా ఇదిగో నా తండ్రి నీ ఎదుట కూడా అంగీకరింపబడతారు కనుక అట్టి మనసు బిడ్డలకు దయచేయమని అడుగుతున్న సహాయం చే తండ్రి. ఏ కుటుంబంలో అయితేనైనా క్రీస్తును అంగీకరించిన బిడ్డలు హింసిస్తూ బాధ పెడుతున్నారు, అట్టి బిడ్డల కృపతో జ్ఞాపకం చేసుకుని ఆ కుటుంబాల్లో శాంతి సమాధానాలు కలిగి అందరూ ఏకభావముతో నిన్ను ఆరాధించగలిగే భాగ్యమని గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.